అబ్బబ్బబ్బా, ఫర్ the first time అనుకుంటా మనకి బీజీఎంఐ అప్డేట్ అనేది ఇంత ఫాస్ట్గా ఇచ్చారు. మార్నింగ్ సెవెన్కి అప్డేట్ అయితే రోల్ అవుట్ అయిపోయింది గైస్. సో మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ మొబైల్ వాడుతున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి గైస్, నేను ప్రతి ఒక్కరికి గుండెకాయ ఇస్తా. సో గైస్, ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత బీజిఎంఐ సెర్చ్ చేస్తే ఆల్రెడీ నేను అప్డేట్లో పెట్టేశాను. సో మీకోసం క్యాన్సిల్ కొడుతున్నా. సో చూసారు కదా, ఇక్కడ అప్డేట్ అని చూపిస్తుంది అండ్ ఇమేజెస్ కూడా లోపల చూపిస్తాను. సో చూడండి, షాడో ఫోర్స్కి సంబంధించిన ఇమేజెస్ ఇవన్నీ కూడా. సో అందరికీ అప్డేట్ అయితే రోల్ అవుట్ అయింది. మీకు ఇంకా అప్డేట్ రాలేదంటే కొంచెం వెయిట్ చేయండి, ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ అప్డేట్ మీద కొడితే update size eight hundred something చూపిస్తుంది అనమాట, ఎయిట్ హండ్రెడ్ ఎంబీ వరకు అప్డేట్ సైజ్ అయితే. అండ్ మనం వాడుతున్న మొబైల్స్ బట్టి కూడా అప్డేట్ అనేది కొంచెం డిలే అవుతూ ఉంటుంది. అంటే అప్డేట్ అయితే రోల్ అవుట్ అయిపోయింది, బట్ కొంతమందికి అప్డేట్ అనేది మొబైల్స్లో రానే కొంచెం డిలే అవుతుంది. సో ఒకసారి మీరు ప్లే స్టోర్ని లాంగ్ ప్రెస్ చేసి క్లియర్ క్యాచ్ క్లియర్ డేటా చేసి చెక్ చేయండి గైస్. ఒకసారి గ్లిచ్ అవడం వల్ల అప్డేట్ కనిపించకపోవచ్చు. అండ్ ఈ త్రీ పాయింట్ జీరో అప్డేట్లోని కొత్త కొత్త ఈవెంట్స్ కొంత ఇచ్చారు, వాటి గురించి సపరేట్ వీడియోలు చెప్తాను గైస్. సో ఇంతే అనమాట ఈ వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.